మనిషి మెదడు ఒక్క సెకనులో దశల కొద్దీ లక్షల ప్రక్రియలు నిర్వహించగలదు. ఇది రోజు సుమారు 50,000 ఆలోచనలు చేస్తుంది. అంటే మీరు ప్రతి నిమిషానికి 35, 40 ఆలోచనలు చేస్తున్నట్లే. గాలాపగోస్ కప్ప సుమారు 150 నుంచి 200 వరకు సంవత్సరాలు జీవించగలదు. ఇది ప్రపంచంలోనే ఎక్కువ కాలం జీవించే రెప్టైల్స్ లో ఒకటి. మనం కళ్ళు మూసుకోకుండా తుమ్మలేము. ఇది సహజ రిఫ్లెక్స్. అదే సమయంలో మెదడు నాడీ సంకేతాలు పంపడం ఆపుతుంది. జిరాఫీకి నాలుక పొడవు సుమారు 18 నుండి 20 అంగుళాలు ఉంటుంది. ఇది దాని కళ్ల వరకు చేరేంత పొడవుగా ఉంటుంది. గ్లాస్ ఆక్టోపస్ అనే సముద్ర జీవి దాదాపుగా పూర్తిగా ప్రదర్శకంగా ఉంటుంది. దాని అంతర్గత అవయవాలు కూడా కనిపిస్తాయి. nokia1100 mobile phone ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైన ఫోన్. దాదాపు 25 కోట్ల యూనిట్లు అమ్ముడయ్యాయి. ప్రపంచ జనాభా 2025లో 8.1 బిలియన్లు దాటిపోయింది. ప్రతి నిమిషానికి సుమారు 260 మందికి పైగా పుట్టుతున్నారు. 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పెట్టిన పాదముద్రలు ఇంకా అక్కడే ఉన్నాయి. ఎందుకంటే చంద్రునిపై గాలి, నీరు లేవు. అందుకే అవి చెరిగిపోవు. మన శరీరంలో మానవ కణాల కంటే ఎక్కువ bacteria కణాలు ఉన్నాయి. అవి దాదాపు 39 ట్రిలియన్లు ఉంటాయి. మన మెదడు 75% నీటితో తయారై ఉంటుంది. నీరు తక్కువ అయితే మన మేధస్సు పనితీరు తక్కువవుతుంది. ఒక తేనెటీగ తన జీవితకాలంలో కేవలం 1 టీ స్పూన్ తేనె మాత్రమే తయారు చేస్తుంది. ప్రపంచంలో అత్యంత పాత సంస్కృతి భారత సంస్కృతి. ప్రపంచంలో అతి పురాతనమైన వాటిలో ఒకటి. దాదాపు 5000 సంవత్సరాల చరిత్ర ఉంది. భూమిపైన దూకలేని ఏకైక జంతువు ఏనుగు. అది దాని శరీర నిర్మాణం వల్ల ఎప్పుడూ దూకలేదు. డాల్ఫిన్లు చాలా తెలివైన జంతువులు. అవి పేర్లతో ఒకదానిని ఒకటి పిలుచుకుంటాయి మరియు అభిప్రాయాలను తెలియజేసే సామర్థ్యం కూడా ఉంటుంది. మన శరీరంలోని ఒక సెల్లో ఉన్న DNA మొత్తం సూత్రంగా తీసి చుట్టితే దాని పొడవు 2 మీటర్లు ఉంటుంది. శరీరంలోని అన్ని కణాల్లో ఉన్నన్ని కలిపితే అది సూర్యుడి చుట్టూ వేల సార్లు తిరిగేంత పొడవు అవుతుంది.